Super star Mahesh Babu Kerala యుద్ధ కళ కలరిపయట్టు నేర్చుకున్నాడన్న వార్త రాగానే సోషల్ మీడియా ఊగిపోతోంది. వారణాసి మూవీ కోసం తనెందుకు ఆ యుద్ధ కళ నేర్చుకున్నాడు? అది కూడా నెలలో 2 నెలలో కాదు, ఏకంగా 5 నెలలు అలాంటి యుద్ధకళ నేర్చుకున్నాడంటే వారణాసిలో తనెలా ఫైట్లు చేయబోతున్నాడో ఊహ కందదు. డోప్ని కూడా వాడకుండా సాహసాలు చేసే మహేష్తో రాజమౌళి నిజంగా మైండ్ బ్లాంక్ చేసే యాక్షన్ సీక్వెన్స్ చేయిస్తున్నాడా? ఇదే షాకింగ్ న్యూస్ అనుకుంటే తనిందులో 10 ప్యాక్స్ లో కనిపించబోతుండడం షేక్ చేసే వార్తగా మారుతోంది. విచిత్రం ఏంటంటే ఇందులో కేవలం డైనోసార్ల సాహసాలకే 500 కోట్లు ఖర్చు పెడుతున్నారట. రాక్షస బలులతో హీరో చేసే సాహసాల తాలూకు సీన్ల కోసం, వాటి యానిమేషన్, గ్రాఫిక్స్ కోసం 500 కోట్లు ఖర్చంటే నిజంగా షాకింగ్ న్యూసే. ఇలాంటి వింతలు విచిత్రాల వల్లే వారణాసికి అన్లిమిటెడ్ బడ్జెట్ అంటున్నారా? అసలు వారణాసి పేరుతో రాజమౌళి ఏం చేస్తున్నాడు? Have a look.
Super star ని గ్లోబల్ సూపర్ స్టార్ గా మార్చబోతున్న మూవీ వారణాసి. 1000 కోట్ల బిగ్గెస్ట్ బడ్జెట్ తో తెరకెక్కుతున్న ఈ సినిమా కోసం Mahesh Babu first time 10 packs లో కనిపించబోతున్నాడన్నారు. అదే పెద్ద న్యూస్ అనుకుంటే ఇందులో 2500 ఏళ్ల క్రితం యుద్ధ కళని మహేష్ పర్ఫామ్ చేయబోతుండటం షాకింగ్ న్యూసే. లోకనాయకుడు కమల్ హాసన్, భారతీయుల్లో తమిళ స్టార్ సూర్య సెవెన్ సెన్స్ లో కనిపించిన కలరి పయుట్టుని రియల్ లైఫ్ లో నేర్చుకున్నాడు సూపర్ స్టార్ మహేష్ బాబు. ఏదో నెల 2 నెలలు కాదు, ఏకంగా 5 నెలలు కలరి పయుట్టు నేర్చుకున్నాడు. అంత కష్టపడి అంతకాలం ఈ యుద్ధ విద్యను హైదరాబాద్కు చెందిన హరికృష్ణ అనే మాస్టర్ దగ్గర నేర్చుకున్నాడంటే వారణాసిలో ఫైట్ సీన్స్ ఏ రేంజ్లో ఉండబోతున్నాయో ఊహించుకోవచ్చు. వారణాసి వరల్డ్ ఆడియన్స్ కోసం తీస్తున్న సినిమానే. అయితే అందులో China, Japan, Korea, Indonesia, Malaysia ఇలా సౌత్ ఏషియా కంట్రీస్ ఆడియన్స్ని కూడా టార్గెట్ చేసుకున్నాడు. కాబట్టి కుంగ్ఫు, కరాటే లాంటి యుద్ధ కళలకు అమ్మలాంటి కలరీ పయుట్టును హీరోకి నేర్పించి అందుకు తగ్గ ఫైట్ సీన్లు పెడుతున్నాడనే చర్చ మొదలైంది. ఇదే జరిగితే Chinese kung fu fight scenes లాంటి సీన్లతో నిండిపోయిన తొలి ఇండియన్ మూవీగా కూడా వారణాసి రికార్డు దక్కుతుంది. ఆల్రెడీ హాలీవుడ్ లేదంటే జపాన్ సినిమాల్లోనే కనిపించే డైనోసార్లు, గాడ్జిల్లాలతో వారణాసిలో స్పెషల్ ఎపిసోడ్ ఉండబోతోందని తెలుస్తోంది. అలా డైనోసార్లని ఇండియన్ సినిమాల్లో మెరిపించే రికార్డే దక్కబోతుంటే ఇప్పుడు కలరి పయుట్టు రాకతో కుంగ్ఫు స్టంట్స్ కూడా ఇందులో ఉండటం కన్ఫర్మ్ అవుతుంది. ఆల్రెడీ 7 ఖండాలు, 7 వింతలు, 7 కాలాల్లో హీరో టైం ట్రావెల్ చేయటం, అందులో రామాయణ కాలమే కాదు డైనోసార్లు బతుకున్న కాలానికి హీరో వెళ్ళటం లాంటి సీన్లు వరల్డ్ ఆడియన్స్ ని అట్రాక్ట్ చేసే ఛాన్స్ ఉంది. ఐమాక్స్ కెమెరాతో తెరకెక్కుతున్న తొలి భారతీయ సినిమాగా హిస్టరీ క్రియేట్ చేయబోతున్న ఈ వారణాసి మూవీలో ఎటు చూసినా కథాపరంగా, విశేషాల పరంగా అన్నీ వింతలే కనిపిస్తున్నాయి.